రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రెగ్యులర్ టచ్ లో ఉన్నానన్నా చెప్తానన్నా పార్టీ తరఫున కూడా సహాయం చేసా అన్న నాగరాజు దగ్గరే ఉన్నాము డాక్టర్స్ పార్టీ తరఫున చేసాం ఇప్పుడు ఏంటంటే మెయిన్ బ్లేడ్స్ కన్నా అన్నా కాలు బ్లడ్ సర్కులేషన్ అవ్వట్లేదు అన్నా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేసే తాగి కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం వన్ వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు అదే అన్న చూసి చేద్దామన్నా ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము నన్ను కొంచెం ఇచ్చారు ఇప్పుడు పార్టీ తరఫున ఏం చేశామన్నా పొద్దు చెప్తే సరే అన్న మీరు మాట్లాడతారన్నా స్పీకర్ ఫోన్ పెడుతున్నారన్నా నారాజు జగన్ గారు అన్న వందల వంద నేను చూడాల బాయన్ తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలే వీల్ చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాం చేద్దామన్నా తప్పకుండా చేద్దాం నేను కృష్ణమౌన్ అన్నా మాట్లాడుకు చేస్తాం సరే మన ఆ తర్వాత ఎప్పుడన్నా పక్క వచ్చిన ఎప్పుడన్నా వచ్చేట్గా పెట్టుకుందాం ప్రోగ్రామ్ లేదంటే రికవర్ కన్నా నా దగ్గర నేను తీసుకొస్తాను మార్చి నుంచి ఎట్లా ఉంటుంది అప్పుడు ఇంటికి వచ్చిపోతాను సరే త్రూఅవుట్ స్టేట్ అన్ని అందరు బాధితులను నేను విజిట్ చేస్తాను సరే అన్న అప్పుడైనా నేను వస్తాను అది ముందైనా ముందైనా వస్తా ఈ లోపల ఖర్చు కార్యక్రమం కూడా తను రికవర్ అయినా కూడా ఖర్చు ఎత్తున కూడా పెట్టుకున్నా సరే అన్న